వీక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రామోజీరావు గారి సుదీర్ఘమైన వ్యాపార ప్రస్థానం గురించి, వారి జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. 1936లో నాటి కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టారు రామోజీరావు గారు. సినిమా రంగం, పత్రికా రంగం, electronic media, foods and beverages, finance companies ఇలా ఎన్నో సంస్థలు స్థాపించారు రామోజీరావు. రామోజీరావు గారు తన వ్యాపారాలను కేవలం లాభాపేక్షతోటే నిర్వహించలేదు. లాభ నష్టాలకు అతీతంగా కొన్ని ఇతర విషయాలకు కూడా ఆయన తగిన ప్రాధాన్యతనిచ్చేవారు. ఆ ఇతర విషయాలు ఏమిటో తెలుసా? నైతిక విలువలు, సామాజిక బాధ్యత, సేవా దృక్పథం, నిస్సహాయులకు చేయూత, అన్నిటికీ మించి మంచితనం, మానవత్వం. తన 26వ ఏట అంటే 1962లో తన మొట్టమొదటి వ్యాపార సంస్థ అయిన మార్గదర్శి చిట్ ఫండ్స్ కంపెనీకి శ్రీకారం చుట్టారు రామోజీరావు గారు. కస్టమర్లు ఇక్కడ చీటీలు కట్టి తమ పిల్లల చదువులకి, తమ ఆడపిల్లల పెళ్లిళ్ళకి ప్రణాళికలు వేసుకుని నిశ్చింతగా ముందుకు సాగుతూ ఉండేవారు. 6 దశాబ్దాల పైచిలుకు ప్రయాణంలో నేడు దేశంలోనే నెంబర్ 1 చిట్ ఫండ్ కంపెనీగా నిలిచింది మార్గదర్శి. 1969లో అన్నదాత అన్న పేరుతో రైతుల మాసపత్రికను ఒక దానిని ప్రారంభించారు రామోజీరావు. ఈ పత్రికని హిందీ, కన్నడ లాంటి ఇతర భాషల్లోకి కూడా ప్రచురించడం జరిగింది. 50 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని 2019లో తన స్వర్ణోత్సవ సంబరాలను ఘనంగా జరుపుకుంది అన్నదాత. స్వర్ణోత్సవాల నాటికి 3.5 లక్షల సర్క్యులేషన్తో దేశంలోని వ్యవసాయ పత్రికలలోకెల్లా నెంబర్ 1గా నిలిచింది అన్నదాత.
రామోజీరావు గారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందుగా కొద్దిగా రిలాక్స్ అవుదామా? పదండైతే.
1 2 3. రాజుగారు చనిపోయారు, రాజుగారు చనిపోయారు, రాజుగారు పోయారు.
అయ్యో, రాజుగారు పోయారు.
ఏంటండి ఇది? సమయానికి ఎవరూ లేరే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి.
శవాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళి ఏం చేస్తావమ్మా?
ఎంత పని జరిగింది?
5 నిమిషాల తర్వాత లేస్తే డంగైపోతారు.
ఉండమ్మాయి. ఆపండి. పాపి చిరాయివని వాడు చావడం ఏంటి? వాడు నిండు నూరేళ్లు బతికి పక్క వాళ్ళందరినీ చంపుతాడని వాడి జాతకంలో రాసింది. ఒరే వరదరాజులో, వంగలేను కానీ అసలు చెయ్యి నాడు చూస్తాను, తొందరగా చూసుకో. లే, నేను కళ్ళు
ఏంటిది?
అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? మీ ఇద్దరం ఏదో ఆటలాడుకుంటుంటే.
ఏ ఆటలు? మీ బొందాట్లు. ఏడ్చించాలు. అనవసరం పనులు.
మా అమ్మకి తన చేత్తో నాకు అన్నం పెట్టే అవకాశం నేను ఎప్పుడు ఇవ్వలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ చేతి ముద్దత నాకు తెలిసింది అమ్మంటే ఏంటో. వస్తానండి తాతయ్య గారు. మీరు నాతో చెస్ ఆడలేదు, రేవంత్ తోటి ఆడారు. నాకు చెస్ ఆడటం రాదండి. మా వైపు వచ్చినప్పుడు మా ఊరు రండి. వెళ్ళొస్తాను తాతగారు.
మోసం చేసావురా బంగారాజు, మోసం చేసావు. మా కోసం, మా కుటుంబం కోసం, మా బిడ్డ సౌభాగ్యం కోసం చాలా మోసాలు చేసి మాకు సహాయం చేశావు. నీ రుణం తీర్చుకోవడానికి ఇంటి పెద్దగా నువ్వు చిన్నవాడివైనా నీకు నమస్కారం చేయటం తప్ప ఏమీ చేయలేను, ఏమీ చేయలేను, ఏమీ చేయలేను.
తాతగారు వెళ్ళొస్తాను తాతగారు.
1974లో ఈనాడు దినపత్రికని ఆవిష్కరించారు రామోజీరావు గారు. దినపత్రికా రంగంలో ఈనాడు ఒక సంచలనం, ఒక నూతన ఒరవడికి చిరునామా, అనేక విజయాలకి ఆలవాలం, ఇతర దినపత్రికలకు ఆదర్శం. గత సంవత్సరం అంటే 2024 ఆగస్టు 10 నాటికి అర్ధ శతాబ్దిని పూర్తి చేసుకుని విజయోత్సవాలని జరుపుకుంది ఈనాడు. దురదృష్టవశాత్తు సరిగ్గా అందుకు 2 నెలల ముందే అంటే 2024 జూన్ 8న రామోజీరావు గారు స్వర్గస్థులైన విషయం మనకి తెలిసిందే.
ఈనాడు దినపత్రికకి కొనసాగింపుగా కొన్ని ఇతర పత్రికలను కూడా తెలుగువారికి అందించారు రామోజీరావు గారు. 1976లో సితార అనే సినీ వారపత్రికను ప్రారంభించారు రామోజీరావు గారు. ఈ పత్రికకి ఒక సొంత పరిశోధనా కేంద్రం కూడా ఉండేది. 1978లో విపుల అనే పేరుతో ఒక సాహితీ మాస పత్రికని తీసుకొచ్చారు రామోజీరావు గారు. వివిధ భాషలకు చెందిన కథలను తెలుగు భాషలోకి అనువదించి నేరుగా ఒకటి రెండు తెలుగు కథలను కూడా వాటికి జోడిస్తూ నెల నెల విడుదలవుతూ వచ్చిన కథల మాసపత్రిక ఇది. వివిధ దేశాలకి ప్రాంతాలకి చెందిన సంస్కృతి సాంప్రదాయాలను, జీవన విధానాలను ప్రతిబింబించే విధంగా ఉండేవి ఆ కథలు. ఇలాంటి ప్రత్యేక తరహా పత్రికనొక దానిని పాఠక లోకానికి పరిచయం చెయ్యాలన్న ఆలోచన మదిలో మెదిలినందుకే రామోజీరావు గారి అంకిత భావాన్ని అభినందించి తీరాలి మనం. అదే సంవత్సరం చతుర అనే మరో మాసపత్రికని కూడా వెలుగులోకి తీసుకొచ్చారు రామోజీరావు గారు. నెల నెల ఒక చక్కటి నవలకి రూపకల్పన చేయటమే ఈ పత్రిక లక్ష్యం. 2012లో తెలుగు వెలుగు అనే మరో మాసపత్రికకి, అలాగే ఆ మరుసటి సంవత్సరం బాలభారతం అనే బాలల బొమ్మల పత్రికకి శ్రీకారం చుట్టారు రామోజీరావు గారు. 1980లో విశాఖలో రామోజీ గ్రూప్ వారు డాల్ఫిన్ హోటల్ని ప్రారంభించారు. క్రమంగా ఆ హోటళ్ల సంఖ్య, వాటి నాణ్యత పెరిగి రెండు రాష్ట్రాల్లోనూ అవి విస్తరించాయి.
అదే సంవత్సరం అంటే 1980లో ప్రియా ఫుడ్స్ అనే సంస్థని కూడా స్థాపించారు రామోజీరావు గారు. మొదట పచ్చళ్ళు, మసాలా దినుసులు లాంటి ఐటమ్స్తో మొదలైంది ఈ సంస్థ. క్రమంగా తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా వస్తూ ఉన్న తెలుగు వంటకాలను, రుచికరమైన తినుబండారాలను ఉత్పత్తి చేస్తూ దేశంలోనే ఒకానొక అతిపెద్ద ఎగుమతిదారుగా నిలిచింది ఈ సంస్థ. 1983లో రామోజీ గ్రూప్ ఉషా కిరణ్ మూవీస్ అనే నిర్మాణ సంస్థను స్థాపించింది. ఈ సంస్థ ద్వారా 80కి పైగా సినిమాలను నిర్మించారు రామోజీరావు గారు.
ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు, చైతన్య దీపాలు, మౌన ప్రబోధాలు, జగతికి ప్రాణాలు, ప్రగతి రథ చక్రాలు, ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
1995 ఆగస్టు 27న ఈనాడు దినపత్రిక ఆధ్వర్యంలో నడిచేలా ఈనాడు టెలివిజన్ అన్న పేరిట హైదరాబాద్ సోమాజిగూడ ప్రాంతంలో ఒక సెటిలైట్ టీవీ ఛానల్ని ప్రారంభించారు రామోజీరావు గారు. వార్తలతో పాటు వినోదాత్మక కార్యక్రమాలను కూడా ప్రసారం చేసేందుకు అనువుగా తమ గ్రూప్కి ఒక ఛానల్ ఉండాలన్న ఉద్దేశంతో ఆయన మొదలుపెట్టిన ఛానల్ ఇది. ఎంత న్యూస్ ఛానలే అయినా కొంత సృజనాత్మకత, కొంత వినోదం కూడా ఉంటే బాగుంటుంది. ఆ అనుభవం ఈనాడు దినపత్రికకి ఉంది. అందుకే ముందుకొచ్చింది ఈనాడు. ఈ లోగోని గమనించారా? రామోజీరావు గారు తన దినపత్రికకి ఒక పేరుని ఎంపిక చేసుకునే విషయంలోనే ఎంతటి విచక్షణని ప్రదర్శించింది గత ఎపిసోడ్లో మనం చర్చించుకున్నాం. అలాగే తన టీవీ ఛానల్కి ఒక లోగోని రూపొందించే విషయంలో కూడా ఆయన కనబరచిన విజ్ఞత ఎంతటి స్థాయిలో ఉందో మనం గమనించవచ్చు.
ఈ లోగోలో ఈ అనే తెలుగు అక్షరాన్ని, ఈ అనే ఇంగ్లీషు అక్షరాన్ని ఒకేసారిగా గమనించగలుగుతారు ఎవరైనా. అలాగే ఈటీవీ అంటే ఈనాడు టీవీ అనే తెలుగు అక్షరాలని, ఈటీవీ అనే ఇంగ్లీషు అక్షరాలని కూడా ఒకేసారిగా పోల్చుకోనుగలుగుతారు ఎవరైనా. లోగో విషయంలోనే కాదు, సక్సెస్ విషయంలో కూడా రామోజీరావు గారు ఈనాడు దినపత్రికకి, ఆయన కొత్తగా స్థాపించిన ఈటీవీ ఛానల్కి పొంతన కనిపించింది. ఈనాడు లాగానే ఈటీవీ కూడా తొలి దశలోనే ప్రజల ఆదరణని, అభిమానాన్ని చూరగొని పువ్వు పుట్టగనే పరిమళిస్తుందన్న సామెతని అద్భుతంగా రుజువు చేసుకోగలిగింది. ఒకే ఒక్క ఛానల్గా మొదలైన ఈటీవీ తన అనుబంధ ఛానల్స్తో క్రమంగా ఆ సంఖ్యను పెంచుకుంటూ వచ్చింది. ఆ ఛానల్స్ కూడా విజయవంతంగానే ముందుకు సాగుతూ ఉండడంతో సెటిలైట్ టీవీ రంగంలో తనకంటూ ఒక విశాల సామ్రాజ్యాన్ని నిర్మించుకోగలిగింది ఈటీవీ. ఆ సామ్రాజ్యం పేరే ఈటీవీ నెట్వర్క్. 1995లో ప్రప్రథమంగా వచ్చిన ఈటీవీ ఛానల్ పేరుని ఈటీవీ తెలుగు ఛానల్గా మార్చారు. 2002లో ఈటీవీ 2గా ఆవిర్భవించిన ఛానల్ 2014లో ఈటీవీ ఆంధ్రప్రదేశ్గా మారింది. అలాగే 2002లోనే వచ్చిన ఈటీవీ 3 ఛానల్ ఆ తరువాత ఈటీవీ తెలంగాణగా మారింది. 2015లో ఒకేసారిగా 4 కొత్త ఛానళ్లను పరిచయం చేసింది ETV. ETV plus, ETV cinema, ETV life, ETV Abhiruchi.
ఈటీవీ ప్లస్లో కామెడీ షోస్ అలాగే రియాలిటీ షోస్ ప్రసారం అవుతున్నాయి. ఈటీవీ లైఫ్లో భక్తి కార్యక్రమాలు అలాగే ఆరోగ్యం, సంక్షేమం లాంటి ప్రజాహిత కార్యక్రమాలు రిలే అవుతున్నాయి. ఈటీవీ అభిరుచిలో రుచికరమైన ఆహార పదార్థాల గురించి, వాటిని తయారు చేసే విధానాల గురించి చర్చలు జరుగుతూ ఉంటాయి. ఈటీవీ సినిమాలో ప్రతిరోజు 4 నుంచి 6 వరకు సినిమాలు ప్రసారం అవుతూ ఉంటాయి. ఎక్కువగా పాత సినిమాలని డిస్ప్లే చేస్తున్న కారణంగా ఆ పాత మాధుర్యాలని అనుభవించుకునే వాళ్ళకి ఇదొక వరం. 2013లో బాలభారతం అన్న పేరిట బాలల కోసం ప్రత్యేకంగా ఈ ఛానల్ని ఏర్పాటు చేశారు. మరో 5 భాషల్లోకి కూడా ఈ ఛానల్ని విస్తరించటం జరిగింది. కాలగమనంలో కొన్ని తెలుగేతర భాషల్లో అలాగే అనేక తెలుగేతర రాష్ట్రాల్లో తన ఛానళ్లను విస్తరించుకుంటూ పోయిన ఈటీవీకి ఒకానొక దశలో తన నెట్వర్క్లో మొత్తం ఎన్ని ఛానళ్ళు ఉన్నాయో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ తరువాత ఉత్తరాదిన నెలకొని ఉన్న ఈటీవీ ఛానళ్ళన్నింటినీ రిలయన్స్కి చెందిన TV18 group వాళ్ళు టేక్ ఓవర్ చేశారు. 1996లో అత్యంత ప్రతిష్టాత్మకమైన రామోజీ ఫిలిం సిటీని నిర్మించారు రామోజీరావు గారు. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద, అత్యంత విశాలమైన ఈ స్టూడియో నిర్మాణం ద్వారా తెలుగువాడి కీర్తి హిమోన్నత శిఖరాలను తాకిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ స్టూడియోకి చెందిన ఎన్నో అద్భుతమైన విషయాలను గతంలో ఓ ఎపిసోడ్లో మనం చర్చించుకున్నాం.
సమయాభావం కారణంగా రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో కొన్ని సంస్థల గురించి మనం చర్చించుకోలేకపోయాం. ఉదాహరణకి Eenadu school of journalism 1990, Kalanjali showroom 1992, news time 1995, Ramadevi public school 2002, ETV Win 2019. Ramoji Rao గారికి సాహిత్యం పట్ల ఆసక్తి మెండు. అందుకు అనుగుణంగానే విపుల, చతుర లాంటి అద్భుతమైన రెండు మాసపత్రికలను సాహితీ ప్రియులకు అందించగలిగారు ఆయన. అలాగే మన భాష అన్నా, మన సంస్కృతి సాంప్రదాయాలన్నా ఆయనకెంతో గౌరవము, అభిమానము. రోజు రోజుకి దిగజారిపోతున్న భాషా సంస్కృతులను కొంతమేరకైనా తిరిగి నిలబెట్టే ఉద్దేశంతోనే ఆయన తెలుగు వెలుగు అనే మరో సాహితీ పత్రికను కూడా ప్రారంభించిన విషయం మనకి తెలిసిందే. రామోజీరావు గారు అవటానికి పెద్ద వ్యాపారవేత్తే అయినా ఆయన ఒక గొప్ప కళాభిమాని. చూసారుగా, ఈటీవీ తెలుగు, ఈటీవీ ప్లస్ ఛానళ్ల ద్వారా ప్రసారమవుతున్న అనేక వినోదాత్మక కార్యక్రమాలకు చెందిన లోగోలు, చిత్రాలే అవి. ఆయా కార్యక్రమాలు వీక్షకులను ఎంతలా అలరిస్తున్నాయో మనం చూస్తున్నాం. అలాంటి కార్యక్రమాలని టెలికాస్ట్ చేయటం ద్వారా కళలని పోషించటం, కళాప్రియులకు అద్భుతమైన ఆహ్లాదాన్ని పంచి ఇవ్వటం, కళాకారులకు తగిన ప్రోత్సాహాన్ని అందించటం, ఒకే ప్రయత్నం ద్వారా అన్ని ప్రయోజనాలను సాధించుకోగలిగారు రామోజీరావు గారు. అందరికీ మంచే కదా జరిగింది.
తమ సంస్థ నిర్మించిన సినిమాలలో కొత్త వారికి అవకాశాలు కల్పించడం, పాత వారికి చక్కటి గుర్తింపును తెచ్చిపెట్టే క్యారెక్టర్స్ ఆఫర్ చేయడం రామోజీరావు గారికి పరిపాటి. ఉదాహరణకి ఉదయ్ కిరణ్ మొదటి సినిమాలోనే హీరో, సినిమా పేరు చిత్రం. రీమా సేన్ మొదటి సినిమాలోనే హీరోయిన్, సినిమా పేరు చిత్రం. తరుణ్, ఇతను గతంలో బాలనటుడు, హీరోగా మొదటి సినిమా చిత్రం నువ్వే కావాలి. రీచా పాలోడ్, ఈవిడ బాలనటిగా ఒకే ఒక సినిమాలో నటించింది, హీరోయిన్గా మొదటి సినిమా నువ్వే కావాలి. హీరోయిన్ యమున, ఈమెకు చక్కటి గుర్తింపును తెచ్చే పాత్రని ఆఫర్ చేశారు రామోజీరావు గారు. సినిమా మౌన పోరాటం. సుధాచంద్రన్ తన బయోపిక్లో తానే హీరోయిన్, సినిమా మయూరి. అశ్విని నాచప్ప, ఈమె కూడా అంతే, తన బయోపిక్లో తానే హీరోయిన్, సినిమా పేరు అశ్విని. జబర్దస్త్, పాడుతా తీయగా లాంటి రియాలిటీ షోలలో పాల్గొన్న అనేక మంది కళాకారులు ఈరోజు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారు.
అంతా రామోజీరావు గారి చలవ.
రైతు కుటుంబంలో పుట్టిన రామోజీరావు గారికి రైతాంగానికి చెందిన సమస్యలు బాగా తెలుసు. గత 6 దశాబ్దాలుగా రైతుల సంక్షేమం పట్ల, అధిక దిగుబడి కోసం రైతులు తీసుకోవలసిన జాగ్రత్తల పట్ల
ఆయన చూపుతూ వచ్చిన శ్రద్ధ,
వ్యవసాయ రంగానికి ఆయన అందించిన నైతిక మద్దతు, అండ అత్యంత ప్రశంసనీయాలు. 1969లో రైతుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అన్నదాత పత్రిక ఆవిష్కరణ, 1981లో తన దినపత్రిక అయిన ఈనాడులో అన్నదాత అనే అదే పేరుతో ఒక శీర్షికని ప్రారంభించటం, ఈటీవీ ఛానళ్లలో రైతే రాజు, జై కిసాన్ లాంటి ప్రత్యేక కార్యక్రమాలను పరిచయం చేయటం, ఈటీవీ తెలుగు ఛానల్లో ఉదయం 7:30 దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న అన్నదాత రైతుల ప్రత్యేక కార్యక్రమం ఇప్పటికీ నిరాఘాటంకంగా కొనసాగుతూనే ఉంది. ఆ అంకిత భావం, నిజాయితీతో కూడిన అంకిత భావం, ఇంతకంటే గొప్ప రైతు బాంధవులు ఉంటారా? That is Ramoji Rao. జర్నలిజంలోను, సాహితీ సాంస్కృతిక రంగాలలోనూ, అలాగే విద్యారంగంలోనూ రామోజీరావు గారు ప్రజలకి, ఈ సమాజానికి అందించిన సేవలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆయనకి పద్మవిభూషణ్ అవార్డును ప్రదానం చేసింది. ప్రఖ్యాత టీవీ యాంకర్ సుమా కనకాల గారు రామోజీరావు గారి గురించి ఏమన్నారో తెలుసా? Limca book of world records అవార్డును ఆయన చేతుల మీదుగానే అందుకున్నాను. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే రామోజీరావు గారే కారణం.
రామోజీరావు గారు నిత్య కృషీవలుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప దార్శనికుడు. పట్టుదల, దృఢ సంకల్పం, అంకితభావం, నిబద్ధత, క్రమశిక్షణ ఇవే రామోజీరావు గారి అసలు సిసలైన ఆస్తిపాస్తులు. సేవా తత్పరత, మానవత్వం, ఔదార్యం ఇవి ఆయనకి తలమానికాలు. రామోజీరావు గారు మహానుభావుడు. ఆయనకివే నా నమః సుమాంజలులు.
వచ్చే ఎపిసోడ్లో ప్రసిద్ధ సినీ గేయ రచయిత, సినీ మాటల రచయిత, మనసు కవిగా పేరు పొందిన ఆచార్య ఆత్రేయ గారి గురించి చక్కటి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం. Compiled and edited by Chinnu and Bujju.